Pregnancy వాళ్ళు banana తీసుకోవచ్చా అని చెప్పి ఓపీలో చాలా కామన్గా అడుగుతూ ఉంటారండి. యాక్చువల్గా pregnancy లో banana తీసుకోవచ్చా, తీసుకుంటే ఏ నెలలో తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోకూడదు, ఏ రకమైన banana తీసుకోవాలి, ఎన్ని తీసుకోవచ్చు అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. యాక్చువల్గా pregnancy లో చాలామంది అనుకునేది ఏంటి అంటే banana తినటం వల్ల బేబీ బాగా బరువు పెరిగిపోతుంది, లేకుంటే కడుపులో ఉన్న బేబీకి నిమ్ము వస్తుంది, కాబట్టి banana తినకూడదని చాలామంది అనుకుంటూ ఉంటారు. యాక్చువల్గా banana ఏంటి అంటే banana బాగా రిచ్ ఇన్ న్యూట్రియంట్స్ అనమాట. బాగా పోషకాలు బాగా అధికంగా ఉంటాయి. కాస్ట్ పరంగా చూసుకుంటే మనం అందరం కొనుక్కోగలిగిన కాస్ట్ ప్రైస్లో ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మెయిన్గా banana మనం ఏ ప్లేస్కి వెళ్ళినా ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. సో మనం ఇంత ఈజీగా అవైలబుల్ ఉండే banana pregnancy లో తీసుకోవచ్చు అనే విషయానికి వస్తే మీరు pregnancy లో ఏ నెలలో అయినా హ్యాపీగా banana తీసుకోవచ్చండి. ఇందులో మెయిన్గా పోషకాలు pregnancy పరంగా మనకి ఎలా ఉపయోగపడతాయి అనే విషయానికి వస్తే బనానాను ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫోలిక్ యాసిడ్ ఏం చేస్తుంది, ఫస్ట్ త్రీ మంత్స్లో ఫోలిక్ యాసిడ్ తీసుకోవటం వల్ల మనకి బేబీకి న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అనేది, మెదడు వెన్నుపూసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. కాబట్టి ఇదొక ఉపయోగం కింద తీసుకుంటే, ఇంకొకటి ఏంటి అంటే ఫస్ట్ త్రీ మంత్స్లో చాలామందికి కడుపులో తిప్పటం, నాజియా, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువగా ఉంటుంది కదా. సో ఇందులో వైటమిన్ బి సిక్స్ పైరిడాక్సిన్ ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుంది, pregnancy లో ఈ తిప్పటం అనేది చాలా వరకు తగ్గుతుందన్నమాట. అండ్ ఇలా వామిటింగ్స్ అయ్యి నీరస పడిపోయిన వాళ్ళకి banana తీసుకోవటం వల్ల బనానాలో షుగర్ లెవెల్స్ బాగుంటాయి కాబట్టి, అది కూడా న్యాచురల్ షుగర్స్ కాబట్టి ఇన్స్టాంట్గా ఎనర్జీ ఇస్తుంది అనమాట. సో ఈ రకంగా కూడా banana pregnancy లో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే pregnancy లో అందరూ ఐరన్ కాల్షియం ట్యాబ్లెట్స్ తీసుకోవాల్సి వస్తుంది కదా, మనకి న్యాచురల్గా ఐరన్ కాల్షియం అనేది బనానాలో దొరుకుతుందనమాట. మనకి ఐరన్ అనేది pregnancy లో రక్తహీనత రాకుండా కాపాడుతుంది. అండ్ కాల్షియం అనేది బేబీ బోన్స్కి, టీత్ డెవలప్మెంట్ ఉప ఉపయోగపడుతుంది. అండ్ తల్లికి కూడా కాల్షియం లెవెల్స్ ప్రాపర్గా ఉంటే డెలివరీ తర్వాత బేబీకి ఫీడింగ్ ఇవ్వటం వల్ల వీక్ అయిపోకుండా ఉంటారనమాట. సో ఐరన్ కాల్షియం వల్ల వచ్చే ఉపయోగాలు కూడా ఉన్నాయి pregnancy లో. ఇంకొకటి ఏంటి అంటే బనానాలో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది, జనరల్గా pregnancy లో కాళ్ళ వాపులు, కాళ్ళు పట్టేసేయటం కామన్గా చూస్తూ ఉంటాం కదా. సో ఈ pregnancy లో వచ్చే పీడల ఎడిమా రాకుండా ఉంటుంది, లెగ్ క్రాంప్స్, కాళ్ళు పట్టేయటం లేకుండా ఉంటుంది, అండ్ బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే దీనిలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది, pregnancy లో మలబద్ధకం సమస్య చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అండ్ pregnancy లో వచ్చే ఎసిడిటీ ప్రాబ్లమ్స్, డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే వైటమిన్ సి లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. వైటమిన్ సి లెవెల్స్ ఎక్కువగా ఉండటం వల్ల ఏమవుతుంది, pregnancy లో కామన్గా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది కాబట్టి ఇన్ఫెక్షన్స్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. వైటమిన్ సి ఏం చేస్తుంది, మనకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ప్రొటెక్షన్ లాగా పనిచేస్తుంది. సో ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయన్నమాట banana వల్ల pregnancy లో. ఇంకొకటి ఏంటి అంటే అరటి పండులో ట్రిప్టోఫాన్ ఉంటుందన్నమాట. ఇది తీసుకోవటం వల్ల మనకి మూడ్ ఎన్హాన్సర్గా పనిచేస్తుంది. సో స్ట్రెస్ లెవెల్స్ తగ్గటానికి కూడా ఈ banana అనేది ఉపయోగపడుతుంది అనమాట. సో pregnancy లో ఇన్ని ఉపయోగాలు ఉన్న బనానాని మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అండ్ ఏ నెలలో అయినా తీసుకోవచ్చు. ఎప్పుడెప్పుడు banana తీసుకోకూడదు అనే విషయానికి వస్తే మీకు ఫ్యామిలీ హిస్టరీలో ఏమైనా డయాబెటిక్ ఉండి మీకు కూడా డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉన్నప్పుడు కానీ, లేకుంటే ఆల్రెడీ మీరు pregnancy లో గెస్టేషనల్ డయాబెటీస్తో సఫర్ అవుతున్నా కానీ banana ఒకటి అవాయిడ్ చేయండి. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి banana తీసుకున్నప్పుడు కాఫ్, కోల్డ్, జలుబు తొందరగా వచ్చేసేస్తుంది. సో ఇలా మీరు ఎలర్జిక్ ఉంటే మాత్రం అవాయిడ్ చేయండి. అదర్వైజ్ pregnancy లో banana హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకొకటి pregnancy లో డైలీ ఎన్ని తీసుకోవచ్చు అంటే మీరు మీడియం సైజ్ banana అయితే రెండు మూడు banana డైలీ కూడా తీసుకోవచ్చు. కాకపోతే బాగా పండిన బనానాలో బాగా హై షుగర్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి తీసుకోవటం తగ్గు తక్కువ తీసుకోండి. అండ్ బాగా పచ్చిగా ఉన్న బనానాలో డైజెషన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేయండి. సో బాగా పండిన banana కానీ బాగా పచ్చిగా ఉన్న banana కానీ అవాయిడ్ చేసి నార్మల్గా పండిన banana అనేది మీరు తీసుకోవచ్చు. ఇంకొకటి colour of the banana, red bananas అవి కూడా మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది కదా. కలర్ ఆఫ్ the banana వల్ల ఏమన్నా చేంజ్ ఉంటుందా మనకి ఉపయోగాల వల్ల కానీ లాభ నష్టాలు అనే విషయానికి వస్తే ఏ కలర్ banana అయినా హ్యాపీగా తీసుకోవచ్చు. సో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి pregnancy లో banana అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. మనము pregnancy లో banana తీసుకోవటం వల్ల వచ్చే నష్టాలు ఏవైతే అనుకున్నామో అవన్నీ అపోహలు మాత్రమే, హ్యాపీగా తీసుకోండి. ఓకేనా? Thank you.